అందరికీ నమస్కారం అండి. చరిత్రలో ఈరోజు ఛానల్కు స్వాగతం. న్యూఢిల్లీలోని జాతీయ సంగ్రహాలయం వేళలు టికెట్ చరిత్ర. ఢిల్లీలోని జాతీయ సంగ్రహాలయం పంతొమ్మిది వందల నలభై ఏడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో లండన్లో జరిగిన భారతీయ కళా ప్రదర్శనతో ప్రారంభమైంది. దీని ఫలితంగా పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరంలో సి రాజగోపాలాచారి చేతుల మీదుగా ఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో ఇది ప్రారంభమైంది. ఇది భారతదేశ వారసత్వాన్ని ప్రదర్శిస్తుంది. ప్రస్తుత భవనానికి పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరంలో నెహ్రూ గారు శంకుస్థాపన చేశారు. దీని మొదటి దశ పంతొమ్మిది వందల అరవైవ సంవత్సరంలో డిసెంబర్ పద్దెనిమిదవ తేదీ నాడు ప్రారంభమైంది. ఇందులో సింధులోయ నాగరికత నుండి శిల్పాలు మరియు నాణాల వరకు ఐదు వేల సంవత్సరాల భారతీయ చరిత్రకు చెందిన రెండు లక్షల కంటే ఎక్కువ కళాఖండాలు ఉన్నాయి. మా ఛానల్ను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. కింద కనిపిస్తున్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.